మోడు బారిన నా మహిమ జీవితం చిగురింపచేయుమయా. నా ఆత్మీయ వ్యవసాయక, నా బలము నీవే నా యేసయ్యా, నా బలము నీవే నా యేసయ్యా, నా బలము నీవే నా యేసయ్యా, నా బలము నీవే నా యేసయ్యా. మోడు బారిన నా మహిమ జీవితం చిగురింపచేయుమయా. నా ఆత్మీయ వ్యవసాయక, నీ సన్నిధిని విడచితిని, లోకంతో నడచితిని, నీ ఆత్మను కోల్పోతిని, అనాథగా మిగిలితిని. నీ సన్నిధిని విడిచితిని, లోకంతో నడచితిని, నీ ఆత్మను కోల్పోతిని, అనాథగా మిగిలితిని. చేదైన నన్ను మధురము చేసి, చేదైన నన్ను మధురము చేసి పండించు నీ ప్రేమతో, పండించు నీ ప్రేమతో, పండించు నీ ప్రేమతో. మోడు బారిన నా మహిమ జీవితం చిగురింపచేయుమయా. నా ఆత్మీయ వ్యవసాయకా, తలాంతులను ఇచ్చిన, తలగా నన్ను చేసిన, ఫలించు కాలానికి నీ బలమును కోల్పోతిని. తలాంతులను ఇచ్చిన, తలగా నన్ను చేసిన, ఫలించు కాలానికి నీ బలమును కోల్పోతిని. నీ బలమునిచ్చి ఫలింపజేసి, నీ బలమునిచ్చి ఫలింపజేసి, నడిపించు నీ సేవలో, నడిపించు నీ సేవలో, నడిపించు నీ సేవలో. మోడు బారిన నా మహిమ జీవితం చిగురింపజేయుమయా. నా ఆత్మీయ వ్యవసాయకా, నా బలము నీవే నా యేసయ్యా, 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 మోడు బారిన నా మహిమ జీవితం చిగురింపచేయుమయా నా ఆత్మీయ వ్యవసాయక. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అని పలికిన మన ఆశ్రయదుర్గమగు యేసయ్య నామ కీర్తి ప్రచురించబడాలి అనునది మన యేసయ్యకున్న ప్రధాన సంకల్ప చిత్తం. మన రక్షణ శృంగమైన మన యేసయ్య నామ ఘనత ఏ రీతిగా చెల్లిస్తే యేసయ్య పరవశిస్తాడో అదియేగా మన నిత్య సంకల్పమై ఉండాలి. యేసయ్యకు భయపడు బిడ్డలారా, మన దేవుడైన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామంలో మన దేవునికి ఏ రీతిగా ఆరాధనలు చేయాలి అనే యొక్క అంశం పైన ఇప్పుడు నేను మీతో మాట్లాడుట నా బాధ్యతగా తీసుకుంటున్నాను. మనకు అనుగ్రహింపబడిన బైబిల్ గ్రంథంలో మన ఉన్నత దుర్గమైన యెహోవా దేవుడిని ఆరాధించిన విధము గురించి కొన్ని సన్నివేశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకు కృపను అనుగ్రహించిన మహాదుర్గమైన యెహోవా దేవునిని సెరాపులు, కెరూబులు, అలాగే కొంతకాలం లూసిఫర్ కూడా ఆరాధించినట్లుగా మనకు అనుగ్రహింపబడిన బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. మన ఆశ్రయశైలమైన యెహోవా దేవుడిని సెరాపులు ఆరాధించిన విధము గురించి దైవజనులైన హైమానగు నేను మీతో మాట్లాడుట నా ధన్యత.
మనకు అనుగ్రహింపబడిన బైబిల్ గ్రంథంలో 23వ పుస్తకమైన యెషయా గ్రంథము 6వ అధ్యాయము మొదటి వచనం నుండి 7వ వచనం వరకు ఏమని వ్రాయబడి ఉన్నదో ఇప్పుడు చదువుదాం. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచియుండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్లను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండియున్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. వారి కంఠస్వరము వలన గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూమము చేత నిండగా నేను, అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడను, నేను నశించి తిని. రాజును సైన్యములకు అధిపతియు నగు యెహోవాను నేను కన్నులారా చూచితిననుకుంటిని. అప్పుడు ఆ సెరాపులలో నొకడు తాను బలిపీఠము మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకుని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలెను కనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను అనెను. అయితే ఇప్పుడు మనము చదివినట్లుగా సెరాపులు యెహోవా దేవుణ్ణి మహిమపరచినట్లుగా దైవజనులైన హైమనగు నా జీవితంలో కూడా ఒక సాక్ష్యం ఉంది. ఆ సాక్ష్యం ఏమనగా, దైవజనులైన హైమానగు నా జీవితంలో ప్రతిరోజు వెకుజాము సమయంలో అన్యభాషలతో పాడుచు యేసయ్యను ఆరాధించే అలవాటు ఉంది. యేసయ్య కృపకు పాత్రులైన వారలారా, మేము ఉంటున్న పాత గృహంను పడేశాము, క్రొత్త గృహం నిర్మాణం చేయాలనే ఆలోచనతో.
అయితే క్రొత్తగా గృహం కట్టుకోవడానికి మాకు ఆర్థికంగా ఇబ్బంది ఉండింది. యేసయ్య ప్రేమను పొందిన వారలారా, మేము క్రొత్తగా కట్టుకోవాలని అనుకున్న ఆ గృహ నిర్మాణం నిమిత్తం దైవజనులైన హైమనగు నేను నాకున్న అలవాటు ప్రకారం వేకువజాము సమయంలో అన్య భాషలతో పాడుచు యేసయ్యను ఆరాధించటం మొదలుపెట్టాను. ఆ రీతిగా ఆరాధనలు జరుగుచూ ఉండగా యేసయ్య ఒకరోజు దైవజనులైన హైమనగు నా మనోనేత్రములను తెరచి నాకు ఒక దర్శనం చూపించడం జరిగింది. ఆ దర్శనం ఏమనగా, క్రొత్తగా గృహ నిర్మాణం చేయాలని అనుకున్న ఆ స్థలంలో కొందరు దేవదూతలు నాట్యమాడడం నేను చూశాను. అదే రీతిగా అన్యభాషలతో ఆరాధనలు జరుగుచూ ఉండగా దైవజనులైన హైమానగు నేను ఆ స్థలంలో దేవదూతలు నాట్యమాడుచున్న దర్శనాలు అనేక సార్లు చూశాను. అలా దేవదూతలు నాట్యమాడుచున్న దర్శనాలు నేను చూస్తున్నప్పుడు యేసయ్య నామమునకు తగిన మహిమ కలుగుతుందని నేను కనుగొన్నాను. యేసయ్య నామమునకు తగిన మహిమ కలుగుతున్న కొలది ఆ గృహ నిర్మాణం పనులు జరుగుచూ వచ్చాయి. ఇంజనీరింగ్ చేసి జాబ్ చేయకుండా దేనికి పనికిరాని వాళ్ళు చేసే పాస్టర్ పని చేయడం మొదలుపెట్టింది అని నా కుటుంబీకులే నలుగురి ఎదుట నన్ను అవమానకరంగా, అసహ్యకరంగా మాట్లాడడం జరుగుతూ ఉన్న సమయంలో ఇలా కుటుంబీకుల వల్లనే అవమానం పాలైపోయి చెదరిన మనసుతో నేనుండగా ఇశ్రాయేలీలకు సముద్రం పైన రాజమార్గం ఏర్పాటు చేసిన మన యేసయ్య దైవజనులైన హైమనకు నా జీవితంలో కూడా అన్య భాషలతో కూడిన ఆరాధన అనే రాజమార్గం వేసి ఉన్నాడు.
పరలోకంలో ఉండే దేవదూతలను భూమి మీదకి దిగేలా చేయడం, వారు భూమి మీద నాట్యమాడేలా చేయడం ఇంజనీరింగ్ వలన అవుతుందా? ఇంజనీరింగ్ సర్టిఫికేట్ని బట్టి కానీ, ఇంజనీరింగ్ని బట్టి వచ్చిన జాబ్ వలన కానీ పరలోక వాసులైన దేవదూతలను భూమి మీదకి దిగేలా చేయడం, వారు నాట్యమాడేలా చేయడం మనుషులకు సాధ్యమా? సెరాపులు దేవదూతలు ఎగురుచు నాట్యమాడుచు మన దేవుడైన యెహోవాను మహిమపరచెను అని మనం తెలుసుకుని ఉన్నాం. ఒకప్పుడు లూసిఫర్ దేవదూతగా ఉన్నప్పుడు కొంతకాలం మన దేవుడైన యెహోవాను మహిమపరచినట్లుగా మనకు తెలుసు. యెషయా గ్రంథము 14వ అధ్యాయము 12వ వచనం నుండి 15వ వచనం వరకు ఇప్పుడు చదువుదాం. తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశం నుండి పడితివి? జనములను పడగొట్టిన నీవు నేల మట్టము వరకు ఎట్లు నరకబడితివి? నేను ఆకాశంలోకి ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కుననున్న సభాపర్వతము మీద కూర్చుందును, మేఘమండలము మీదికెక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందును అని నీవు మనస్సులో అనుకుంటివి కదా. నీవు పాతాళమునకు నరకములో ఒక మూలకు త్రోయబడితివే. అయితే లూసిఫర్ కూడా దేవదూతగా ఉన్నప్పుడు యెహోవాను మహిమపరచెను అని చదివి ఉన్నాం. ఇప్పుడు లూసిఫర్ని ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, మన దేవుడైన యెహోవా లూసిఫర్ దేవదూతగా ఉన్న కాలంలో ఒక ప్రత్యేకమైన స్థానమిచ్చి ఘనపరిచి ఉన్నాడు. ఘనపరచుట మన మహాదుర్గమైన యెహోవా వలన మాత్రమే సాధ్యం. మన దేవుడైన యెహోవా లూసిఫర్ దేవదూతగా ఉన్నప్పుడు ఎంతవరకు ఘనపరిచాడో అంతటితో సంతృప్తి పడిందా? సంతృప్తి పడని లూసిఫర్ మొత్తబడింది.
మన బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 23వ అధ్యాయము 12వ వచనంలో వ్రాయబడినట్లుగా తనను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడును అను వాక్యం లూసిఫర్ పట్ల నెరవేరిందని మనకి బాగుగా తెలుసు. మన ప్రభు అయిన యెహోవా లూసిఫర్ని ఎంతవరకు ఘనపరచాలనుకున్నాడో అంతవరకే ఘనపరిచాడు. మన దేవుడైన యెహోవా లూసిఫర్ని హెచ్చించిన దానికంటే మరి ఎక్కువగా తనను తాను ఘనపరచుకోవాలని మనసులో అనుకుంది. దేవుడు హెచ్చిస్తే అది ఘనతవుతుంది. తనను తాను ఘనపరుచుకోవాలనుకుంటే అది పాపమవుతుంది. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయం 36వ వచనము, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును అను వాక్యం లూసిఫర్ మరచినట్లుంది. ఒకవేళ లూసిఫర్ ఆ వాక్యాన్ని మరచిపోనట్లయితే మహోన్నతుడైన దేవునితో సమానంగా తనను తాను చేసుకుందును అని తన మనసులో అనుకోవడానికి గల కారణాలు ఏమై ఉంటాయి? మనము ఆలోచన చేయగా లూసిఫర్ మహోన్నతుడైన దేవుణ్ణి మహిమపరచుటకు ముందుగా తనను తాను సంపూర్ణముగా సిద్ధపరచుకోకపోవడం వల్లనే దేవునితో సమానంగా చేసుకుందును అని అనుకుంది అని మనం పరిగణలోనికి తీసుకొనవచ్చు. సెరాపులు మన దేవుడైన యెహోవాకు పైగా ఎగురుచు మహిమపరచుచున్నారు. అందుకు మన ప్రభువు సెరాపులను అనుమతిస్తున్నాడు. అందుకు మన ప్రభువు సెరాపులను ఆహ్వానిస్తున్నాడు. అందుకు మన ప్రభువు సెరాపులను ఘనపరుస్తున్నాడు. సెరాపులను దేవుడు అనుమతించినట్లుగా లూసిఫర్ని అనుమతించలేదు. అనుమతి లేని ఫరో సైన్యం ఎర్ర సముద్రంలోనికి దిగగా వారి యొక్క ప్రయాణం మరణయాత్రగా మారెను. నిర్గమకాండ గ్రంథము 14వ అధ్యాయము 26వ వచనం నుండి 30వ వచనం వరకు మనము చదివినట్లయితే దీని గురించి వ్రాయబడి ఉంటుంది.
అంతలో యెహోవా మోషేతో, ఐగుప్తీయుల మీదికిని వారి రథముల మీదికిని వారి రౌతుల మీదికిని నీళ్లు తిరిగి వచ్చునట్లు సముద్రము మీద నీ చెయ్యి చాపుమనెను. మోషే సముద్రము మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లెను. గనుక ఐగుప్తీయులు అది చూచి వెనుకకు పారిపోయిరి. అప్పుడు యెహోవా సముద్రము మధ్యను ఐగుప్తీయులను నాశనము చేసెను. నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనుక సముద్రంలోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేసెను. వారిలో ఒక్కడైనను మిగిలియుండలేదు. అయితే ఇశ్రాయేలీయులు ఆరిన నేలను సముద్రము మధ్యనున్నప్పుడు ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను గోడవలే నుండెను. ఆ దినమున యెహోవా ఐగుప్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షించెను. ఇశ్రాయేలీయులు చచ్చిన ఐగుప్తీయులను సముద్ర తీరమున చూచిరి. మన యేసయ్య ప్రేమకు వారసులైన వారలారా, అనుమతి లేని ఫరో సైన్యం చచ్చెను. సిద్ధపడని లూసిఫర్ మొత్తబడెను. సిద్ధపడని లూసిఫర్ మొత్తబడెను. సిద్ధపడని లూసిఫర్ మొత్తబడెను. ఈ విషయం మీరు జ్ఞాపకంలో ఉంచుకోవాలని, ఈ సంగతులను మీరు ఆచరణలో పెట్టుకోవాలని మనసారా ఆశిస్తున్నాను.